నమస్కారం, నేలతల్లి ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. ఆరోగ్య సమాజం కాస్త ఆసుపత్రుల సమాజంగా మారుతోంది. వ్యవసాయంలో రసాయన ఎరువులు విరివిగా వాడుతున్న కారణంగా అవి తిన్న మనం అనారోగ్యం పాలవుతున్నాం. ఫలితంగా ఆసుపత్రుల బాట పట్టాల్సి వస్తోంది. అలా కాకుండా మన విత్తనాన్ని మారిస్తే అసలు హాస్పిటల్స్ అవసరం లేకుండా జీవనం సాగించవచ్చు అని చెప్తున్నారు ప్రకృతి వ్యవసాయ ఉద్యమకారుడు Vijay Ram గారు. రైతు సాగు విధానాలు తెలుసుకోవడమే కాదు, తాను అనుసరించే వ్యవసాయ విధానాల ద్వారా ఇంటి ఆరోగ్యాన్ని పెంపొందించవచ్చు. మరి అది ఎలా? మన ఆరోగ్యాన్ని పెంచే విత్తన రకాలేంటి? ఎలాంటి విధానాలు అనుసరించడం ద్వారా మన ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చో తెలుసుకుందాం. ఇలాంటి విషయాలపైన అవగాహన కల్పించడానికి మనతో పాటు ఉన్నారు Vijay Ram గారు. మరి Vijay Ram గారితో మాట్లాడాలనుకునే వారు స్క్రీన్ పైన కనిపించే నెంబర్లకు ఫోన్ చేయవచ్చు. నమస్కారం Vijay Ram గారు.
నమస్కారం అండి.
సో మీరు చెప్తూ ఉన్నారు మన విత్తనంలోనే మన ఆరోగ్యం ఉంది అని, అది ఎలా ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
ముందుగా ప్రకృతి వ్యవసాయం చేయబోదాం అనుకుంటున్న వాళ్ళకి 2018 చాలా ముఖ్యమైన విషయం. ఈ సంవత్సరం వర్షాలు పడతాయని శాస్త్రవేత్తలు అంటున్నారు, ఎక్కువ పడతాయని. ప్రతి వాననీటి చుక్కని మన భూగర్భంలో దాచిపెడదాం. దానికి 5 నుంచి 10 నుంచి 20% మీ పంట పొలాల్లో ఒక చెరువును తవ్వుకోవటం అనేది మనం చేయాల్సిన పని. దీన్ని మీరందరూ ఆచరిస్తారని చెప్పి, ఇది చాలా ముఖ్యమైన అంశం కాబట్టి రోజు రోజుకి భూగర్భ జలాలు అడుగంటుతున్నాయి, తీవ్రమైన ఒత్తిడికి లోనవుతున్నాయి. ఈ ప్రకృతి వ్యవసాయం చేసేవాళ్ళు కేవలం దేశీ ఆవుతో, దేశీ విత్తనంతో పాటు చెరువు తవ్వుకోవాలని. రెండో ముఖ్యమైన విషయం, గత పంట అవశేషాలని మీ గ్రామంలో ఎవరైనా సరే తగలబెడుతున్న వాళ్ళకి దయచేసి తగలబెట్టొద్దు అని మీరందరూ వేడుకోండి. తగలబెడటం వల్ల మన అదృష్టాన్ని మనం తగలబెట్టుకున్నట్టు అవుతుంది. అక్కడ ఎంతో వైవిధ్యాన్ని మనం కోల్పోతున్నాం. అమ్మ, మీరు అడిగింది విత్తనం.
అవును.
భగవంతుడు ఈ భూమి మీద మన పుట్టించినప్పుడే మన శరీరంలో ఎన్ని అవయవాలైతే ఉన్నాయో అన్ని అవయవాలకి ఒక్కొక్క రకం విత్తనాన్ని ఇచ్చాడు. మన శరీరం పుట్టిన దగ్గర నుంచి యుక్త వయస్సు అంటే అన్నప్రసన్న దగ్గర నుంచి 13 ఏళ్ళు వచ్చే వరకు, అక్కడి వరకు ఎలాంటి బియ్యం తినాలి, అక్కడి నుంచి పెళ్ళి వరకు వాడిని తయారు చేయాలంటే ఎలాంటి బియ్యం తినాలి, తండ్రి అవతాకి ఏం బియ్యం కావాలి, తండ్రి అయిన తర్వాత నుంచి ఇంకా ఆయన వృద్ధాప్యం వరకు ఎలాంటి బియ్యం తినాలి, ఇలా వివిధ సందర్భంలో శరీరంలో ఎలాంటి మార్పులు అయితే వస్తున్నాయో ఆ మార్పులకు అనుగుణంగా భగవంతుడు మనకి అనేక దేశీ విత్తనాలను ఇచ్చాడు. వాటిలన్నింటినీ మనం హరిత విప్లవం ద్వారా తర్వాత అధిక దిగుబడి అనే ఒక వ్యామోహంలో పడి ఏ దేశీ విత్తనాన్ని మనం ఉంచుకోలేదు. అన్ని హైబ్రిడ్ విత్తనాలతో అన్నప్రాసన దగ్గర నుంచి వృద్ధాప్యం వరకు ఒక బీపీటీ కానీ సోనా మసూరి కానీ ఇలాంటి వాటితో మనం భోజనం చేస్తున్నాం. ఈ రెండు కూడా ప్రకృతిలో లేనివి.
ఓకే. సో అయితే మీరు చాలా స్పెసిఫిక్గా కొన్ని రకాలనే ఎక్కువ మీరు ప్రమోట్ చేస్తున్నారు. అంటే ఇప్పుడు మీ మాటల్ని బట్టి వాటి పేర్లు అండ్ వాటికి సంబంధించిన డీటెయిల్స్ చెప్తారు.
దీంట్లో ఎవరైతే ఈ విత్తనాన్ని ఇంకా వాళ్ళ వాళ్ళ రాష్ట్రాల్లో కాపాడుకుంటూ వస్తున్నారో అనాదిగా, వాళ్ళు చెప్పిన సమాచారంతోనే మేము చేసిన పరిశోధనలు కానీ మేము ఆ సమస్య మీద ఉన్న వాళ్ళకి ఇవ్వటం కానీ చూస్తే మా పిల్లే సాంబ ఇది పిల్లలకి మంచి వీర్యపుష్టి, స్పెరం కౌంట్ పెరగటానికి ఉపయోగపడుతుందని దాని పేరు అల్లుడు రకం బియ్యం అని ఇప్పటికీ తమిళనాడులో అది ప్రచారంలో ఉంది. ఎవరైతే పిల్లనిచ్చే మామున్నాడో అతనికి ఒక బండ గుండు, ఆ గుండులు కూడా చూసాం మేము. ప్రతి గ్రామంలో అలాంటి గుండ్లు ఉంటాయి, ఇనప గుళ్ళు, రాతి గుళ్ళు. ఆ రాతి గుండుని వాళ్ళకి పెట్టే పోటీ ఏంటంటే భుజం మీద పెట్టుకుని బలవంతంగా వెనక్కి నెట్టాలి. ఎంత దూరం వేయగలిగితే వాళ్ళకి వాళ్ళ అమ్మాయినిచ్చి పెళ్లి చేయటం అనేది ఒక ఆనవాయితీ ఇంకా ఉన్నది అక్కడ. అది ఆ పోటీ పెట్టేటప్పుడు ఆ పెళ్లి కొడుకు సంబంధించిన బంధువులందరూ కూడా ఒక నెల రోజుల ముందు నుంచి ఈ ఏదైతే మా పిల్లే సాంబ అనే బియ్యం ఉన్నదో దాంతో రకరకాల వస్తువులు తయారు చేసి ఆ పెళ్లి కొడుకుని బాగా తయారు చేసిన తర్వాత ఈ పోటీలకు పంపించడం అనేది ఉంది. అంటే మంచి పిల్లాడు పుట్టాలంటే మంచి భోజనం ఉండాలనేది దాంట్లో గుర్తించారు. ఇది అనాథగా జరుగుతుంది. అది అలాంటివి కొన్ని కొన్ని రాష్ట్రాల్లో ఇంకా ఆ సాంప్రదాయం కొనసాగుతూ ఉంది. ఆ బియ్యం మేము తీసుకొచ్చి పండించి ఇలాంటి వాటి మీద మేము ప్రయోగం చేసాం. ఆ విత్తనం మనకి దిగుబడి వచ్చేసరికి మొదటి సంవత్సరం ప్రకృతి వ్యవసాయం చేస్తే 18 నుంచి 20 బస్తాలు ఖచ్చితంగా వస్తుంది. కానీ ఇది పంటకాలం 190 రోజులు, 180 నుంచి 190 రోజుల మధ్యలో వస్తుంది. అంటే 6 నెలలు దీనికి పంటకాలం అన్నమాట.
ఓకే, ఫస్ట్ కాలర్ ఉన్నారండి, రాజు గారు.
నమస్తే మేడం.
నమస్తే అండి, Vijay Ram గారితో మాట్లాడండి.
నమస్కారం అండి, చెప్పండి.
నమస్తే సార్. సార్ అదేంటంటే కనుక మన ప్రకృతి వ్యవసాయంలో సాగు చేసినప్పుడు పుచ్చ ఉంది కదా సార్,
పుచ్చ
ఎన్ని కిలోల వెయిట్ వస్తుంది సార్ ఒక్కొక్క కాయ? అంటే మామూలుగా అంటే కనుక చిన్న కాయలా పెద్దవి ఉంటాయా?
లేదండి, ఇది 2 నుంచి 4 కేజీల వరకు వస్తుంది. మీరు దేశీ విత్తనాలతోనే ఇది సేద్యం చేయాలి. మీకు దేశీ విత్తనం కావాలంటే నేను ఇప్పుడు రాజస్థాన్ నుంచి ఒక ప్రత్యేకమైన పుచ్చకాయ తెప్పించాము, దేశీ విత్తనం. ఇప్పుడు నా క్షేత్రంలో సేద్యం జరుగుతుంది. విత్తనాలు కావాలంటే నేను జూన్లో మీకు ఇవ్వగలుగుతాను. అది ఈ వచ్చే సంవత్సరంగా ఉపయోగపడుతుంది.
2 నుంచి 4 కేజీల వరకు వస్తుందండి పుచ్చకాయ విత్తనం.
ఓకే Vijayram గారు, అంటే మీరు కొన్ని విత్తన రకాలను చెప్తూ ఉన్నారు, అందులో మాపిల్లై సాంబా గురించి ఎక్స్ప్లెయిన్ చేశారు, ఇంకా ఇతర రకాల గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
కుల్లాకార్ అని ఒకటి ఉందండి. ఇది ఇప్పటికీ కర్ణాటక, తమిళనాడులో ఇది ప్రాచుర్యంలో ఉంది. అలాగే ఛత్తీస్గఢ్లో లోహాంది అని ఒకటి ఉంది. ఇవి భగవంతుడు మనకి వాతావరణానికి ఏ ఏ ప్రాంతానికి ఎలాంటి ఇవ్వాలో అనే దానికి ఇవన్నీ కూడా రూపకల్పన చేసి 6 లక్షల వరి విత్తనాలు ఇచ్చాడు భారతదేశానికి. అసలు ఇక్కడ పుడతాం అనేది మన అదృష్టం. ఏ దేశానికి లేవు విత్తనాలు అనేది.
అవును.
అట్లా మనం ఏది కూడా కాపాడుకోలేదు. ఎంతసేపు దిగుబడి అని చూసాం కానీ ఆరోగ్యం అనే విషయం మనం మర్చిపోయాం. ఈ కుల్లాకర్ అనేది గర్భం దాల్చిన తర్వాత ఆమెకి దీనితో భోజనం ఆవు నెయ్యితో ఇప్పటికి శివరామకృష్ణ అని కృష్ణా జిల్లాలో ఒక 19 మంది మహిళల మీద అతను వాళ్ళ గ్రూప్ అందరూ కలిసి ప్రయోగం చేస్తున్నారు. వాళ్ళందరికీ వాళ్ళు పండించిన ఈ కుల్లాకార్ బియ్యం వాళ్ళు స్వచ్ఛందంగా ఆవు నెయ్యి వాళ్ళు సేకరించి ఆ మహిళలకి ప్రతి నెల ఆవు నెయ్యి అని ఈ బియ్యం ఇస్తున్నారన్నమాట. ఇలా 12 మంది మహిళల మీద ప్రయోగం చేస్తే అందరి ఇళ్లల్లో ఒకే రకం మనస్తత్వం గల పిల్లలు పుడుతున్నారు. వాళ్ళకి మానసిక వికాసం, బుద్ధి, తర్వాత శరీరం, తేజస్సు ఇవన్నీ వాళ్ళల్లో గమనించాం. అంటే వీళ్ళు లేగంగానే తల్లి కనబడకపోతే ఏడుస్తాం కానీ భయపడతాం కానీ చేయరు. సాధారణంగా అందరిలో పిల్లలు తల్లి కానీ కనబడకపోతే ఏడుస్తారు. వీళ్ళకి ఎవరు ఆ టైంలో వస్తే వాళ్ళతో నవ్వుతూ ఉంటారు. అది వాళ్ళు గమనించింది. ఏదైతే palekar గారు రాజీవ్ దీక్షిత్ గారు చెప్పారో పిల్లల్లో మానసిక వికాసం, బుద్ధి చాలా బాగుంటుంది, తేజస్సుగా ఉంటారు, అందరినీ పాజిటివ్గా చూస్తారు అని చెప్తారు palekar గారు. అది అక్షరాలుగా మేము 12 మంది మహిళల మీద చూసాము. ఇప్పుడు వాళ్ళు 19 మంది మహిళలకి ఈ బియ్యమును ఇవి ఇచ్చి ఒక 2 సంవత్సరాలు వాళ్ళు డాక్యుమెంటేషన్ చేయటానికి వాళ్ళు సిద్ధపడ్డారు. ఇవన్నీ.
ఓకే, నెక్స్ట్ కాలర్ ఉన్నారండి, తర్వాత డిస్కస్ చేద్దాము. హలో గోపాలం గారు.
హలో
నమస్కారం.
హలో,
నమస్కారం అండి, చెప్పండి.
నా పేరు గోపాలం అండి.
అయ్యా చెప్పండి గోపాలం గారు.
ఇప్పుడు ఈ విత్తన శుద్ధి కార్యక్రమం గురించి మీరు చెప్తున్న మాటలు వింటున్నానండి. మా నేల కానీ మా నీళ్లు కానీ అన్నీ కలుషితం అయిపోయాయండి.
అయ్యా ఏ జిల్లా నుంచి మాట్లాడుతున్నారు?
నేను రాజేంద్ర నగర్ నుంచి మాట్లాడుతున్నానండి.
రాజేంద్ర నగర్.
అయ్యా చెప్పండి.
మా నేల కానీ మా నీళ్లు కానీ అన్నీ కలుషితం అయిపోయాయండి. ఇప్పుడేమో దాన్ని ప్యూరిఫై చేయాలంటే ఒక పెద్ద బ్రహ్మ ప్రయత్నం చేయాలన్నమాట.
దానికి మీ సలహా ఏంటండి?
భూమి అన్నపూర్ణేశ్వరి. మీరు మళ్ళీ ఏదైతే ఘనజీవామృతం, ద్రవజీవామృతంతో మళ్ళీ మీరు పంట మొదలు పెడితే 3 నెలల్లో భూమి మారిపోతుంది, పూర్వ వైభవం వస్తుంది. ఇప్పుడు భారతదేశంలో ఇంచుమించు 70% అంతా కూడా అనారోగ్యంగా ఉంది భూమి, రసాయనాలతో నిండిపోయి ఉంది. నేను చేస్తున్న భూమి కూడా ఒకప్పుడు 9 సంవత్సరాల క్రితం రసాయనాలతో చౌడుబారిన భూమే. కానీ అదే భూమిలో 18 బస్తాలతో మొదలైన ప్రయాణం ఇప్పుడు 56 బస్తాలు గత సంవత్సరం. భూమి అన్నపూర్ణేశ్వరి. ఆ భూమిని మార్చేది ఒక్క అలాంటి మళ్ళీ పూర్వ వైభవం ఏదైతే ఉందంటే ఆవు కడుపులో ఉన్న పేడ మళ్ళీ దాన్ని పూర్వ వైభవం తీసుకొస్తుంది అనమాట. మీరు ఖచ్చితంగా మళ్ళీ ఈ ఘనజీవామృతంతో మొదలుపెట్టండి, విత్తన శుద్ధి చేయండి, దేశీ విత్తనాన్ని వాడండి. ప్రతి 15 రోజులకి జీవామృతం ఇస్తా, మీరు సేద్యం మొదలు పెట్టండి.
ఓకే, నెక్స్ట్ కాలర్ ఉన్నారండి, పిచ్చయ్య గారు. నమస్తే అండి.
నమస్కారం అండి.
నమస్కారం అండి, చెప్పండి.
నమస్కారం అండి జయరామ్ గారు. మరి మీరు హైదరాబాద్ కార్యాలయానికి రమ్మంటున్నారండి విత్తనాలు. మాకు ఇక్కడ కొంచెం చేసే రైతులు ముందుకు వచ్చారండి. మాది మర్లపాలెం గ్రామం. మీరు ఒక్కసారి పెనమలూరులో కానీ ఇక్కడ తరగటూరులో కానీ ఒక్కసారి మళ్ళీ విత్తనాలు మే నెలలో ఇచ్చే ఏర్పాటు చేయగలరండి? అవును.
ఖచ్చితంగా మీరు తరకటూరు గోశాలకి రండి. నేను ఈ నెల 30వ తారీఖున అక్కడే ఉంటాను, 29, 30. నేను లేకపోయినా మీకు ఆ క్షేత్రంలో ఇస్తారు.
సో అలానే నవారా రకానికి సంబంధించి ఎక్స్ప్లెయిన్ చేస్తారా? ఇది మనకి ఎక్కడి నుంచి దొరుకుతుంది, మన దగ్గర అవైలబిలిటీ ఎంతవరకు ఉందనుకోవచ్చు?
నవారా చాలా అద్భుతమైన ఒక దేశీ విత్తనం అండి. అసలు విత్తనం అనేది పగిలితే మొలక అనేది రాదు, విత్తనం పగిలితే.
ఓకే.
కానీ ఈ నవారా అనేది మనం మర పట్టించిన తర్వాత బియ్యాన్ని నానబెట్టిన 4 రోజుల్లో మొలకలు వస్తాయి.
ఓ
అదే కాదు, అది పగిలిన సగం పగిలిన విత్తనంలోంచి కూడా నోకు నుంచి కూడా మొలకొస్తుంది. అంటే ఎంత జీవం దీంట్లో ఉందో చూడండి. అంటే విత్తనం క్రాక్ వస్తేనే జర్మినేషన్ రాదు, అలాంటిది విత్తనం పగిలినా కూడా నానబెట్టిన దాంట్లో మొలకొస్తుందంటే ఇలాంటి విత్తనం దీన్ని పేరు నివారణ్ అని ఒక ఆయన చెప్పారు. దీని పుట్టుక అనేది మన కేరళ అది అండి, ఇది దక్షిణ భారతదేశాన్ని.
ఓకే.
దీన్ని అనాదిగా నివారణ అనే పేరుతున్నది. పూర్వం యజ్ఞాలు చేసేటప్పుడు ఆ యాగశాల చుట్టూ దీన్ని నాట్లు వేసేవాళ్ళంట.
యజ్ఞగుండంలో.
నాట్లు వేసి ఆ రోజుల్లో ఎన్నో రోజులు యజ్ఞాలు జరిగేవంట. ఆఖరికి పూర్ణాహుతికి ఈ విత్తనాన్ని తీసి మళ్ళీ దాంట్లో వేసేవాళ్ళంట యజ్ఞానికి. అంటే నివారణ అంటే ఏ రోగాన్ని నివారణ సిద్ధి అనేది ఒక పండితుడు చెప్తున్న మాట ఇది. కాలక్రమంలో దాని పేరు నవారా వచ్చిందని అనుకుంటున్నాము. ఎందుకంటే ఏ విత్తనం కూడా పగిలితే మొలక రాదు, మరి దీంట్లో ఆ గుణం ఉందంటే ఖచ్చితంగా అదే అని. ఇది మోకాళ్ళ నొప్పులకి, ఉబకాయానికి, తర్వాత చురుకుదనానికి, చలాకీగా ఉండటానికి ఇది బాగా ఉపయోగపడుతుంది. చక్కెర వ్యాధి, ముఖ్యంగా చక్కెర వ్యాధి నివారణకి దీంట్లో కొర్రలు ఏదైతే ఉందో ఆ డైటరీ ఫైబర్ దానికన్నా 2% ఎక్కువ ఉంది. 17.5 రెట్లు దీంట్లో ఎక్కువ ఆ ఫైబర్ ఉంది. దీన్ని వండుకోవటం అనేది ఒక 10 గంటల ముందు నానబెట్టాలి భోజనానికి.
ఓకే.
తినటానికి కూడా మా సాధారణంగా తినే భోజనంలా కాకుండా దీన్ని నోట్లో పెట్టుకున్న ముద్ద 30 సార్లు మినిమం నమిలి మింగాలి. రోజుకు ఒక పూటే భోంచేయాలి.
Vijayram గారు, మనతో పాటు రవికుమార్ గారు అని కాలర్ ఉన్నారండి. రవికుమార్ గారు, హలో.
నమస్తే మేడం.
అయ్యా నమస్కారం, చెప్పండి.
సార్, ఇది ఈ 200 కిలోస్ మన ఘనజీవామృతం ఎట్లా తయారు చేసేది సార్, కొంచెం చెప్తారా? నేను మీ ప్రోగ్రామ్ కంటిన్యూస్ చూస్తూనే ఉంటాను సార్.
ఘనజీవామృతం Palekar గారి పుస్తకాల్లో చాలా వివరంగా ఇచ్చారండి ఘనజీవామృతం తయారు చేసుకోవటం అనేది. 1-2 రోజులు ఉన్న పేడని దాంట్లో 2 కేజీల బెల్లం, 2 కేజీల శనగపిండి, తగినంత మూత్రం. ఈ 200 కేజీలు పేడలో ఎద్దు పేడ ఉన్నా పర్వాలేదు, దేశవాళీ ఆవు పేడతో పాటు ఇవన్నీ కూడా కలిపేసి గొబ్బెమ్మలాగా తయారు చేసుకుని తర్వాత దీన్ని ఒక ఎండి కట్టెతో దీన్ని పగలగొట్టి నీడను ఆరబెట్టిన తర్వాత పగలగొట్టి ఒక ఎకరానికి మన విత్తనం జల్లుకునేటప్పుడు దుక్కు చేసిన తర్వాత విత్తనంతో పాటు ఇదంతా కూడా 200 కేజీల నుంచి 400 కేజీల వరకు వెళ్ళినా నష్టమేమి లేదు. ఒక ఎకరానికి ఈ విధంగా వేసుకుని నాటిన 15 రోజుల నుంచి జీవామృతం అనేది రెగ్యులర్గా ఇవ్వాలి.
అండ్ నెక్స్ట్ నారాయణ గారు ఉన్నారండి. నారాయణ గారు.
చాలా సార్.
నమస్కారం అండి, చెప్పండి.
అది 200 కిలోస్కి 2 కిలో ఇది జాగిరి చాలా.
2 కేజీల బెల్లం, 2 కేజీల శనగపిండి, దోసెడు మట్టి.
ఓకే నారాయణ గారు, ఇంకేమన్నా అడగాలనుకుంటున్నారా?
మేడం నమస్తే మేడం. మేడం నమస్కారం.
నమస్కారం అండి.
సార్, ఇప్పుడు మనకు నెక్స్ట్ వర్షాకాలంలో ఏది మంచి అత్యధిక దిగుబడి వస్తుంది సార్ ప్యాడీలో?
మీకు నారాయణ కామని బహురూపి, మంచి దిగుబడి, మంచి రుచి, బహు గుణాలు ఉన్నాయి బహురూపిలో.
సార్.
చాలా రుచిగా ఉంటుంది. గడ్డి కూడా 5 నుంచి 5.5 అడుగుల హైట్ వస్తుంది. ఈ గడ్డి కూడా పశువులు చాలా ఇష్టంగా తింటే మీరు ఈ విత్తనం తీసుకుని వేయండి.
అలానే ఈ పుల్లాకర్ గురించి మీరు ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఎంతో అద్భుతమైనటువంటి ఈ విత్తనం గురించి మరోసారి ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
ఇది సాధారణ కాన్పు అవతాకి ఉపయోగపడుద్దండి. ఇప్పుడు ఈ సృష్టిలో అన్ని జంతువులు, పక్షులు సాధారణ కాన్పులే అవుతున్నాయి, ఒక మనిషి తప్ప. మరి ఇది ఎందుకు జరుగుతుంది? మరి గతంలో మనం పుట్టినప్పుడు అందరూ కూడా సాధారణ కాన్పులతో పుట్టాము. మరి సాధారణ కాన్పు అవటానికి సరిపడే ఆహారం మనం తీసుకోవట్లేదు. అంటే దాంట్లో ఎలాంటి పోషకాలు లేవు. అలాంటి ఆహారం మనం తినటం వల్ల టెక్నాలజీ మీద ఆధారపడ్డాం. మళ్ళీ ఈ విత్తనంతో మళ్ళీ మనం ఆ విధంగా భోజనం చేస్తే కన్సీవ్ అయిన తర్వాత అమ్మాయికి దేశవాళీ ఆవు నెయ్యి, ఈ కుల్లాకార భోజనం పెడితే హాస్పిటల్ మొహం చూడకుండానే ఇళ్లల్లోనే, గ్రామాల్లోనే, ఇళ్లల్లోనే మీకు సాధారణ కాన్పు అయిపోతారు. కాన్పు అయిన తర్వాత బాలింతలకు కూడా అదే బియ్యాన్ని కంటిన్యూ చేస్తే ఆ పిల్లవాడికి 6 నెలల వరకు ఒకవేళ కమల పిల్లలు పుట్టినా సరే సరిపడా పాలు ఆ కుల్లాకార బియ్యంలో ఉంటుంది. ఇది ఒక 4 గంటలు నానబెడితే బియ్యాన్ని దాంట్లో 80% అన్నం ఉడికిపోతుంది. నీళ్ళలో నానబెడితేనే ఉడికిపోద్ది, అంత పాలపాలగా ఉంటాయి బియ్యం. ఇది చాలా దివ్య ఔషధం గర్భిణీ స్త్రీలకి, కాన్పు అయిన తర్వాత కూడా తింటే మంచిది. ఈ విత్తనం కూడా అందుబాటులో ఉంది.
Okay, next. ఓకే, నెక్స్ట్ నాగభూషణం గారు ఉన్నారండి. నమస్తే అండి.
నమస్కారం మేడం.
నమస్కారం అండి, చెప్పండి.
Hello madam.
నమస్కారం అయ్యా, చెప్పండి.
సార్ ఇప్పుడు ఈ విత్తనం అనేది ఇస్తారు సార్ మాకు?
విత్తనం అనేది
ఎక్కడ దొరుకుతుంది?
మీరు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు, ఏ జిల్లా నుంచి?
హలో సార్, నేను వైజాగ్ నుంచి మాట్లాడుతున్నాను
వైజాగ్ అండి.
మీకు కృష్ణా జిల్లాలో ఈ విత్తనాలు అందుబాటులో ఉన్నాయండి, సౌభాగ్య గోసదన్లో. మీరు అక్కడ
sir. Okay sir, okay sir. నేను ప్రజెంట్ ఇప్పుడు హైదరాబాద్ వస్తున్నాను. హైదరాబాద్లో ఎక్కడ?
హైదరాబాద్లో అయితే ప్రతి ఆదివారం 3 గంటల నుంచి 8 గంటల లోపు కార్యాలయానికి రావాలండి.
ఓకే, అలానే కలాబట్ గురించి కూడా మీరు చెప్తూ ఉన్నారు.
కాలాబట్.
దీనికి సంబంధించి ఎలాంటి పోషక విలువలు ఉన్నాయో తెలియజేస్తారా?
కాలాబట్ అనేది ఇది నల్ల వడ్లండి ఇవి. ఇది కూడా హైట్ వచ్చేసేసి 3.5 నుంచి 4 అడుగులు హైట్ వస్తుంది. ఇది పంటకాలం 140 రోజులు. దీంట్లో ఇప్పుడు మహిళలకి కాన్పులు అయిన తర్వాత 40 నుంచి 50 సంవత్సరాల తర్వాత ఆ వయసులో ఐరన్ డెఫిషియన్సీ చాలా ఉంది. దీంట్లో ఐరన్ ఉంది, ఫైబర్ ఉంది, B6, B12 అంటే ఈ శాకాహారులకి B12 సమస్య చాలా ఉందని వింటున్నాము. దీంట్లో ఆ B12 ఉంటుంది. అన్నం కూడా చాలా స్టిక్కీగా ముద్దగా ఉంటుంది, కానీ చాలా మృదువుగా ఉంటుంది. దీంతో పాయసం కానీ, పులిహోర కానీ, ఇంకా చక్కెర పొంగలి, మామూలు సాధారణమైన భోజనం, ఏ సాంబార్ రైస్ ఏదైనా చాలా రుచిగా ఉంటుంది. ఇలాంటివి అందుబాటులో ఉన్నవి. ఈ ఏదైతే నలుపు అనేది ఉందో, పాలేకర్ గారు చెప్తారు, నలుపు జంతువైనా నలుపు విత్తనమైనా దీంట్లో క్యాన్సర్ నిరోధించే శక్తి చాలా ఉందని చెప్తారు. ఈ విత్తనం కూడా అందుబాటులో ఉందండి.
నెక్స్ట్ కాలర్ ఉన్నారండి, శ్యామల గారు.
నమస్కారం అండి.
అమ్మా నమస్కారం, చెప్పండి.
మేము కొద్ది కొద్దిగా పండించుకోవాలి అంటే ఆకుకూర విత్తనాలు అవన్నీ, మరి దేశవాళీ విత్తనాలు దొరుకుతాయండి? ఉంటాయి అసలు ఉంటాయండి దేశవాళీ విత్తనాలు ఆకుకూరలు అవన్నీ?
ఉన్నాయమ్మా, ఉన్నాయి.
<chuckles>
దేశీ వాళ్ళు విత్తనాలు ఉన్నాయి. మీరు కార్యాలయానికి వస్తే కొన్ని విత్తనాలు మీకు అందుబాటులో ఉన్నాయి. వరి విత్తనాల మీద ఎక్కువ పనిచేస్తున్నాము, కొన్ని కూరగాయ విత్తనాలు కూడా ఉన్నవి. మీరు వస్తే అందజేస్తాము. ఆవు ఉందా మీకు, దేశవాళీ ఆవు?
లేదు కానీ పక్క నుంచి తెచ్చుకోవాలండి, కొంచెం కష్టం అవుతుంది.
మీరు ఒక అవకాశం ఉంటే, మీకు వసతులు అన్నీ ఉంటే ఖచ్చితంగా ముందు దేశవాళీ ఆవును తీసుకుని విత్తనానికి రండి. ఆవు ఉంటేనే ఆరోగ్యం, ఆవు ఉంటేనే మన సంస్కృతి, మన మనుగడ అన్నీ ముడిపడి ఉన్నాయి. దేశవాళీ ఆవును తీసుకుని మీరు రండి భవిష్యత్తులో.
నమస్కారం అండి, ఉంటానండి.
నమస్కారం.
అలానే Vijay Ram గారు, దేశీ విత్తనాల్లో ఇంత మంచి పోషక విలువలు కావచ్చు, లేదా మనిషిని అనారోగ్యం పాలు చేయకుండా ఉండేటువంటి ఎన్ని గుణాలు ఉన్నప్పటికీ కూడా మీరు ఎన్నో సదస్సుల ద్వారా చెప్తూనే ఉన్నారు. అండ్ మనం రెగ్యులర్గా కూడా మండే ఇలా కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నాం. బట్ అయినప్పటికీ కూడా చాలామంది రైతులు ఇంకా కూడా మన దేశవాళీ విత్తనాల వైపు మొగ్గు చూపలేకపోవడానికి కారణం మీరేమనుకుంటున్నారు?
ఇది 60 సంవత్సరాల విధ్వంసం అండి. ఇది ఒక రోజులో నిర్మాణం చేసే పనులు కాదు ఎంచుకున్న మార్గం అనేది. ఇప్పుడు 2 నుంచి 3వ తరం ఈ విష రసాయనాలతో, హైబ్రిడ్ విత్తనాలతో పంటలు జరుగుతున్నాయి. ఇప్పుడు మనం పాలేకర్ గారు లాంటి వాళ్ళు, లేకపోతే మీలాంటి ఛానల్ వాళ్ళు ఎంత ప్రచారం చేసినా ఒకేసారి ఎందుకు మారట్లేదు అంటే వాళ్ళకి లోపల ఒక అభద్రతా భయం. గ్రామంలో ఇది విత్తనం నాటితే పంట దిగుబడి వస్తుందా, లేకపోతే మనం దీనికి పెట్టుబడిన ఖర్చులు వస్తాయా అనేది ఒక అపోహ, ఒక అభద్రతా భయం. తర్వాత నవ్వుతారు అనే ఒక భయం ఉంది చాలామందిలో, పంట సరిగ్గా రాకపోతే నవ్వుతారని. అంటే నవ్వుతారన్న దానికి భయం కన్నా మనం అనారోగ్యం పాలవటం, లేకపోతే షుగర్ రావటం, హాస్పిటల్ మొహం చూస్తాం, ఇది నవ్వుతారు కదా, ఇది అవమానమే కదా. ఇలాంటి వాటిని పక్కన పెట్టి ఎంత దిగుబడి వచ్చినా నా పిల్లలకి, నా తల్లిదండ్రులకి ఎవరికి కూడా నేను విషం లేని ఆహారం నేను ఇవ్వాలి, ఊరు మొత్తం నవ్వుకున్నా పర్వాలేదు, నాకు 15 బస్తాలు వచ్చినా పర్వాలేదనే నిర్ణయం అనేది ఖచ్చితంగా తీసుకుంటేనే త్వరలో మార్పు వస్తుంది. ఎవరి కోసం మనం బతకూడదు, ఎవరో నవ్వుతారని కూడా మనం చేయకూడదు. నవ్వినా పర్వాలేదు, వాళ్ళే వచ్చి మళ్ళీ బాగుందంటారు. మా పిల్లల ప్లేట్లో మేము విషం పెట్టకూడదని నిర్ణయం అనేది మీకున్న 4-5 ఎకరాలు అయినా సరే ఒక హాఫ్ ఎకరో 1 ఎకరో ఈ పద్ధతిలో దేశీ విత్తనంతో ప్రకృతి వ్యవసాయం చేస్తేనే భవిష్యత్ తరాలకి పదిలంగా ఈ సహజ వనరుల్ని, ఆరోగ్యాన్ని ఇచ్చిన వాళ్ళం అవుతాం.
నెక్స్ట్ తాడిపత్రి నుంచి తిరుమల నాయుడు గారు ఉన్నారండి. నమస్తే అండి.
నమస్తే మేడం.
నమస్కారం అండి, చెప్పండి.
సార్, మేము టమాటాకి జీవామృతాన్ని ఏ విధంగా ఉపయోగించుకోవాలి?
జీవామృతాన్ని మీరు నాటిన ప్రతి 15 రోజులకి పిచికారీ చేయాలి. అలాగే సాయిల్ అప్లికేషన్ చేయాలి. మీకు ఓపిక ఉన్న వ్యవస్థ అన్నీ ఉంటే కూడా వారం వారం ఇచ్చినా తప్పులేదు. మొదటి 2 సంవత్సరాలు ఈ విధంగా చేస్తే మంచిది. పుస్తకంలో మాత్రం 15 రోజులని రాశారు పాలేకర్ గారు. నేనైతే వారం వారం మొదటి 2-3 సంవత్సరాలు నేను చేశాను. మీకు అవకాశం ఉంటే అలా ఆ విధంగా చేయండి.
నెక్స్ట్ కృష్ణ గారు ఉన్నారండి. కృష్ణ గారు.
నమస్తే అండి.
అయ్యా నమస్కారం, చెప్పండి.
ఇది షుగర్ డయాబెటిక్ అండి. ఇది మీరు రైస్ ఒకటి చెప్తున్నారు కదండి, ఆ రైస్ని ఎట్లా ఎలా
కులాకర్, సారీ, నవారా.
నవారా అండి?
అవునండి.
ఎక్కడ దొరుకుతుంది సార్ ఇది?
అంటే ఇప్పుడు విత్తనం మేము అందిస్తామండి. మేము బియ్యం అందుబాటులో తేలేము. విత్తనం కావాలని మీకు ఇస్తాం. మీరు పండించుకోవాలి, లేదా మీ గ్రామంలో ఉన్న వాళ్ళకి ఇది చెప్పి ఈ ప్రకృతి వ్యవసాయం చేయమని ప్రోత్సహించండి. ఆ బియ్యం మీరు ఆ రైతు దగ్గర కొనుక్కోండి.
అలానే Vijay Ram గారు, అంటే మీరు రెగ్యులర్గా వస్తూ ఉన్నాం, మనం ఈ రకమైనటువంటి అవేర్నెస్ తీసుకువస్తూ ఉన్నాం, మీకు ఎలాంటి ఫీడ్బ్యాక్ వచ్చింది రైతుల దగ్గర నుంచి? సో ఎలాంటి మార్పు వాళ్ళు కోరుకుంటున్నారు?
చెప్తున్నారండి, ఒక 5 సంవత్సరాల్లో మనం హాస్పిటల్ ఖాళీగా పెట్టగలిగితే ధైర్యం, నమ్మకం నాకు కనబడుతుంది. ఎందుకంటే ప్రతి వారం ఒక 50-60 మంది వ్యవసాయ రంగంలో లేని వాళ్ళు ఈ వ్యవసాయ రంగంలోకి వస్తున్నారు. ఇది గొప్ప పరిణామం. ఎందుకంటే ఎంత ఉద్యోగం వచ్చినా, ఎంత చదువు చదివి ఎంత మంచి జీతం వచ్చినా సరే ఒక అసంతృప్తి ప్రజల్లో మొదలైంది. ఎందుకంటే అనారోగ్య సమస్యలు, ఆఫీస్కి వెళ్ళంగానే ఏదో సమస్య ఉందని పిల్లల గురించో పిల్లాడి గురించో ఇంట్లో వాళ్ళు ఫోన్ చేయటం, దాన్ని వాళ్ళు ఒత్తిడిగా భావించటం, రెసిస్టెన్స్, ముఖ్యంగా రోగ నిరోధక శక్తి పిల్లల్లో తగ్గిపోయింది. మనం ఇన్నాళ్ళు జరిగిన ఈ ఆహారం వల్ల పేరెంట్స్లో కూడా ఆ ఓపిక సహనాలు కోల్పోయింది. అంటే డబ్బు ఉంటేనే మంచి జీవితం అనుకుంటున్నారు. డబ్బు కాదు, మంచి ఆహారం ఉంటేనే మంచి జీవితం అనుకునేది వాళ్ళంతటా ఈ సోషల్ మీడియా ద్వారా ఇవన్నీ తెలుసుకున్న తర్వాత వీళ్ళందరూ వ్యవసాయం వైపు వస్తున్నారు. ఒక్క 5 సంవత్సరాల్లో భారతదేశంలో మన 2 తెలుగు రాష్ట్రాలు మొదటి స్థానంలో ఉంటుందని నేను దీన్ని ధైర్యంగా నమ్మగలుగుతున్నాను. వాళ్ళందరినీ చూస్తుంటే ఇది ఎందుకంటే ఇంకొక 2 సంవత్సరాల్లో మల్టిప్లై అవుతుంది. ప్రతి ఊరిలో ఇలాంటి వాళ్ళు మొదలు పెట్టబోతున్నారు. దానివల్ల ఇంకా ఆ పంట చూసి, ఆ పంట దిగుబడులు చూసి వాళ్ళంతట వాళ్ళే, చుట్టుపక్కల వాళ్ళే దీన్ని నేర్చుకుని ప్రకృతి వ్యవసాయాన్ని ముందుకు తీసుకెళ్తారన్న నమ్మకం నాకు గట్టిగా ఉంది.
Right, thank you so much అండి Vijay Ram గారు. సో వింటున్నాం కదండి, మన విత్తనంలోనే మన ఆరోగ్యం ఉంటుంది అని అంటున్నారు. మరి ప్రతి ఒక్క రైతు కూడా ప్రకృతి వ్యవసాయం వైపు మొగ్గు చూపాలని చెప్పి HMTV కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.